గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా వినండి, మీకు తామ్రము సున్నం అంటే రాగి సున్నం, రాగి సున్నాన్ని ఎలా తయారు చేయాలి అనే దాని గురించి మీకు చెప్తాయనండి. ఒక వంద గ్రాములు తాలకం తీసుకోండి, పిండ తాలకం. వంద గ్రాములు గంధకం తీసుకొని బాగా దాన్ని ఏం చేయాలి, తీసుకొని పొడిలాగా చేయండి. పొడిలాగా చేసి రసరేకులు అంటే పలసా కొట్లల్లో అమ్ముతుంటారు రసరేకులు, రాగి ఒక నూట యాభై గ్రాములు తీసుకోండి. ఏది రసరేకులు అంతవరకు వస్తువులు, ఆ వస్తువులు అంతవరకు తీసుకొని ముందుగా మీరు ఏం చేయాలంటే వంద గ్రాములు తాలకము, వంద గ్రాములు గంధకం చెప్పా కదా, ఈ రెండు కలిపి బాగా మెత్తగా పౌడర్ చేశారు కదా, ఈ పౌడర్లు బాగా చేసుకొని అందులో నల్ల ఉమ్మెత్తాకు పసురు వేసి బాగా నూరండి. ఆ పౌడరు ఏది తాలకము గంధకం నూరిన తర్వాత బాగా నూరి ఒక రెండు కొత్త ప్రమిదలు తీసుకోండి. ప్రమిదలు బాగా ఎక్కడ గ్యాప్ లేకుండా సెట్ సెట్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఈ నూరిందంతా ప్రమిదలకు లోపల భాగంలో పై ప్రమిదకు కింది ప్రమిదకు లోపల భాగంలో బాగా పూయండి. పూసి బాగా ఆరనిచ్చండి. ఆరంగా ఆరంగా మిగిలితే కూడా పూయండి. మొత్తం రెండు వందల గ్రాములు రెండు ప్రమిదలకు పూసేయండి. పూసేట కొద్దిగా ఆరబెడితే గట్టిగా బిగిసపోద్ది. ఆరిపోయిన తర్వాత మీరేం చేయాలంటే నూట యాభై గ్రాములు తామ్రం రేకులు అంటే రష్య రేకులు రాగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చేసుకొని ఆ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ ఆరబెట్టిన ప్రమిదలు ఉన్నాయి కదా, ఈ ప్రమిదల లోపల మందు మీదనే ఈ రేకులు వేయండి. ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత బాగా సీల్ చేయండి. సీల్ చేసి చిన్న చిన్న ముక్కలు అన్నీ వేసారు కదా ప్రమిదలో, సీల్ చేసి పెట్టండి. సీల్ చేసిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఒక ఇరవై పిడకలు కానీ ఇరవై ఐదు పిడకలు కానీ పుటం వేయాలి. పుటం వేస్తే ఏం జరుగుద్ది, బాగా ఖాళీ అంతా సంగశీతనంలో కానీ తీసుకుంటే తామ్రం మంచి సున్నమై ఉంటుంది. ఈ తామ్ర సున్నాన్ని తీసుకుంటే మనము రసాల మీదకి పోవచ్చు, ఇంకా విధంగా వేరే రూట్లో పోవచ్చు, అన్ని విధాలుగా వెళ్ళొచ్చు మిత్రమా. ఆ విధంగా మీరు తామ్ర సున్నం చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మిత్రులందరికీ మంచి యోగం ఇచ్చే చూడండి, ఈ యోగం బాగుంటుంది చేసుకుంటే మీకు. ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.